హైదరాబాద్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంఐఎం అభ్యర్థి Mirza Riyaz Ul Hassan గెలుపొందారు. అరవై మూడు ఓట్లతో విజయం సాధించారు. bjp అభ్యర్థి గౌతమ్ రావుకు ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో పోటీకి కాంగ్రెస్, బీఆర్ఎస్ దూరంగా ఉండడంతో bjp, ఎంఐఎం మాత్రమే బరిలో నిలిచాయి. ఇక హైదరాబాద్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీలో ఎంఐఎం విజయం సాధించింది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. Lahari,
S Varalakshmi, Hyderabad local body ఎన్నికల కౌంటింగ్ పూర్తయింది. దాదాపుగా నలభై నిమిషాల వరకు కూడా ఈ కౌంటింగ్ జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రజెంట్గా ఎంఐఎం, bjp హోరాహోరీగా పాల్గొన్నటువంటి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం మాత్రం ఎంఐఎంకి కైవసమైందని చెప్పుకోవచ్చు. ఎంఐఎంకి మొత్తం అరవై మూడు ఓట్లు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఇటు bjp కి ఇరవై ఐదు ఓట్లతో గెలు bjp కి నమోదు అవ్వడం జరిగింది. మొత్తం కూడా నూట పన్నెండు ఓట్లతో ఉన్నటువంటి హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికలు ప్రజెంట్ అయితే అరవై మూడు ఓట్లతో ఎంఐఎం విజయం కైవసం చేసుకుంది. ప్రజెంట్ అయితే మనం చూసుకోవచ్చు, మొదటి నుంచి కూడా స్టార్టింగ్ నుంచి ఎంఐఎంకి బలబలాలు ఎక్కువగా ఉన్నాయి, bjp కి బలబలాలు తక్కువగా ఉన్నాయి. ఎంఐఎంకి ఇప్పటికే యాభై ఓట్లతో ఉన్నటువంటి బలబలాలు ఇప్పుడు bjp కి మాత్రం ఇరవై నాలుగు ఉన్నాయి. సో స్టార్టింగ్ నుంచి కూడా చూసుకోవచ్చు, ఎంఐఎంకే ఇటు కాంగ్రెస్ మద్దతు తెలుపుతుందని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు bjp కావచ్చు, ప్రజాప్రతినిధులు ఎప్పటి నుంచో మొదటి నుంచి కూడా చెప్తున్నారు. సో అదేవిధంగా కాంగ్రెస్ పూర్తిగా ఎంఐఎంకి మద్దతుగా ఉందని ఇప్పటికే bjp అభ్యర్థి గౌతమ్ రావు కూడా తెలపడం జరిగింది. సో బీఆర్ఎస్ మాత్రం మొదటి నుంచి కూడా నామినేషన్ విషయంలో కావచ్చు, మద్దతు తెలపడం విషయంలో కావచ్చు, ఓట్ల విషయంలో కూడా కేవలం దూరంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రతినిధి అయినటువంటి president, B R S working president K T R మాత్రం తన ప్రజాప్రతినిధులకు మాత్రం ఓటు హక్కు వినియోగించుకోకూడదు, ఈ స్థానిక సంస్థలకు దూరంగా ఉండాలని చెప్పేసి కూడా వారు ఆదేశించడం జరిగింది. పూర్తిగా బీఆర్ఎస్ వాళ్ళని ప్రజాప్రతినిధులను ఎందుకు ఎలక్షన్ ముందు ఎలక్షన్ కమిషన్ ముందుకు రద్దు చేయొద్దు అని రద్దు చేయొద్దు అని చెప్పేసి ఇప్పటికే bjp అభ్యర్థి అయినటువంటి గౌతమ్ రావు కూడా తెలపడం జరిగింది. సో చూసుకోవచ్చు, ఇప్పటికే bjp కి ఉన్నటువంటి బలము ఇరవై నాలుగు, కానీ ప్రజెంట్గా ఓట్లు ఎన్నికల్లో మాత్రం కౌంటింగ్కి మాత్రం ఒక ఓటు మాత్రం ఎక్కువగా వచ్చింది. ఆ ఓటు మాత్రం ఇటు కాంగ్రెస్ నుంచి వచ్చిందా లేదా ఎంఐఎం నుంచి వచ్చిందా అని చెప్పేసి ఏదో మొత్తం అయితే ఒక పార్టీ నుంచి అయితే ఒక ఓటు మాత్రమే bjp కైవసం చేసుకుందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద నూట పన్నెండు ఓట్లతో ఉన్నటువంటి హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కేవలం ఇరవై నాలుగు ఓట్లతో ఉన్నటువంటి bjp ప్రజెంట్గా ఇరవై ఐదు ఓట్లతో మాత్రమే తను కైవసం చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎంఐఎం మొదటి నుంచి కూడా విజయం తమదే అని చెప్పేసి కూడా ధీమా వ్యక్తం చేసింది. అదేవిధంగా ప్రజెంట్ ఎన్నికల కౌంటింగ్ పూర్తయిన తర్వాత కూడా హై లీడ్లో కూడా ఎంఐఎం ఉందని చెప్పుకోవచ్చు. సో మొదటి నుంచి కూడా ఇరవై రెండేళ్ల తర్వాత ఏకగ్రీవమయ్యేటువంటి ఈ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు మొదటిసారిగా ఎన్నికలు జరిగాయి. ఎన్నికల బరిలో ఇటు ఎంఐఎం, bjp హోరాహోరీగా కూడా పోటీ జరిగాయి. క్రాస్ ఓటింగ్ జరుగుతుందని ఇప్పటికే bjp భావించింది. కానీ క్రాస్ ఓటింగ్ మాత్రం ఏ విధంగా జరగలేదని కూడా చెప్పుకోవచ్చు. ఎంఐఎం అలాగే కాంగ్రెస్, bjp ఈ ముగ్గురు మాత్రమే ఈ ఎన్నికల్లో ఓట్లు తమ ఓట్లు వినియోగించుకోవడం జరిగింది. ఇప్పటికే కార్పొరేటర్లు కూడా అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు ఓట్లు, అలాగే ఇరవై ఐదు ఇటు ఎక్స్ అఫీషియల్స్ మెంబర్స్, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అలాగే కార్పొరేటర్లు, ఇటు బీఆర్ఎస్ మినహా మిగతా పార్టీ ప్రజాప్రతినిధులు మాత్రం తమ ఓటు హక్కును అయితే వినియోగించుకోవడం జరిగింది. సో మొత్తంగా అయితే ఇటు హైదరాబాద్ లోకల్ బాడీ ఎన్నికలు మొదటి నుంచి కూడా ఎంఐఎంది గెలుపు అని చెప్పేసి తమ ధీమా వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ తమకు మద్దతుగా ఉంటుందని చెప్పేసి ఎంఐఎం మొదటి నుంచి కూడా చెప్తుంది. మిర్జా రియాజ్ ఉల్ హసన్ అతను మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నారు. సో అదే విధంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే కౌంటింగ్ పూర్తయిన తర్వాత వారికే హై లిస్టులో ఓట్లు మాత్రం తమకే దక్కినటువంటి సిచ్యువేషన్. అయితే గౌతమ్ రావు కూడా చెప్తున్నారు, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ఎంఐఎంకి మద్దతుగా ఉంది, ఎందుకు మిగతా వాళ్ళు బీఆర్ఎస్ మాత్రం మొదటి నుంచి కూడా మమ్మల్ని దూరం పెడుతుంది, ముందు తర్వాత హిందూ వాళ్ళకి హిందూ ధర్మాన్ని మాత్రం కాపాడేది మాత్రం bjp అని చెప్పేసి చెప్తుంది. అలాగే ఎంఐఎంకి కాంగ్రెస్ మద్దతుగా తెలుపుతుంది. ఎంఐఎం ఇటు కాంగ్రెస్ ఎందుకు తెలుపుతుంది, ఓల్డ్ సిటీలో జరిగేటువంటి అన్యాయాలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, ప్రతిదీ కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నట్టుగా కూడా అని చెప్పేసి ఒక ఒక రకంగా భావిస్తున్నారు అని చెప్పేసి కూడా గౌతమ్ రావు చెప్తున్నారు. సో మొత్తం మీద అయితే ఈ రోజు జరిగినటువంటి కౌంటింగ్లో మాత్రం ఎంఐఎం అయితే హై లీడ్లో ఉందని చెప్పుకోవచ్చు.
Right Lahari, thank you. ఇక కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంకు సహకరించిందని bjp అభ్యర్థి గౌతమ్ రావు తెలిపారు. ఎంఐఎం చెప్పు చేతల్లో కాంగ్రెస్ పని చేస్తుందని, ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్, ఎంఐఎం, బీఆర్ఎస్ ఒకటే అన్నది అర్థమవుతుందన్నారు. ఇక హైదరాబాద్ తెలంగాణ ప్రజలు ఈ అంశాన్ని అర్థం చేసుకోవాలని తెలిపారు. ఎన్నికల్లో సహకరించిన bjp నాయకత్వానికి అందరికీ ధన్యవాదాలు తెలిపారు. తనకు ఓటేసిన కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు గౌతమ్ రావు.
బీఆర్ఎస్ పార్టీ మేము విప్పు జారీ చేస్తాం, మీరు ఓట్లు పాల్గొద్దని, ప్రజాస్వామ్యంగా ఓటు వేయొద్దు అని నక్సలైట్లు అయితే రాజ్యాంగం పట్ల ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం లేదని ఓట్లు బహిష్కరించాలని చెప్పేటువంటి నక్సలైట్ల సిద్ధాంతాన్ని పాటించినట్టు బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇదే బీఆర్ఎస్ పార్టీ ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులను ఓటు హక్కు దూరంగా ఉండాలని చెప్పేటువంటి పార్టీ ఒక పార్టీ అయినా ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉందా, రాజ్యాంగం మీద నమ్మకం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. రేపు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గర పోతా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నేను ఎలక్షన్ కమిటీ కమిటీ కమిషన్ కూడా కంప్లైంట్ చేయబోతా ఉన్నాను. ఆ పార్టీ యొక్క రద్దు గుర్తింపు ఎందుకు రద్దు చేయకూడదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వాళ్ళు వేయడానికి ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీలు భయపెట్టించి వాళ్ళ ప్రజాప్రతినిధులను భయపెట్టించి ఈరోజు ఎంఐఎంకు సమర్థించాలని చెప్పి కోరినారు. ఆ విధంగానే ఒక కాంగ్రెస్ మొత్తం కూడా ఎంఐఎం సమర్థించడం జరిగింది. అదే బీఆర్ఎస్ పార్టీ మేము విప్పు జారీ చేస్తాం, మీరు ఓట్లు పాల్గొద్దని ప్రజా.